హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మున్పటి వీడియోస్కి అయితే వీడియోస్కి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, కా-, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఇన్ని చెప్పేవాళ్ళు కదా. అయితే ఇప్పటి వీడియోకి అయితే కొత్తగా న్యూ యూట్యూబ్ అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అదైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుంటేనే వీడియోస్కి అయితే వస్తున్నాయి. అంటే ఇప్పుడు జూలై ఫిఫ్టీన్త్ అప్డేట్ అయితే ఎప్పటి నుంచో అయితే కొత్త అప్డేట్ కొత్త అప్డేట్ అని ఎప్పటి నుంచో అయితే ఇస్తుంది కదా. ఇదైతే ఏం అప్డేట్స్ ఏమీ లేకుండా అయితే సైలెంట్ గా అయితే వచ్చేసింది. ఏంటనుకుంటున్నారా అది? అయితే నేనైతే నేను లాంగ్ వీడియో అయితే చేశాను కదా, చేసేసి అయితే వేరే ఫోన్లో అయితే వీడియో చూసేసాను. చూసేసి లైక్ చేశాను. లైక్ చేస్తే ఏంటంటే కింద hype అనే ఆప్షన్ అయితే వచ్చేసింది. ఇదేంటి కొత్తగా వచ్చిందని నేను సాయంత్రమే చూశాను దాన్ని. నేను దాని మీద అయితే క్లిక్ చేశాను. అదైతే స్క్రీన్ రికార్డ్ చేసి పక్కకైతే యాడ్ చేశాను చేశాను అయితే ఈ వీడియోలో అయితే పక్కకైతే యాడ్ చేశాను కొంచెం మీ క్లారిటీ కొరకు. ఆ hype అని చేస్తే కొన్ని పాయింట్స్ అయితే వచ్చినాయి. ఆ పాయింట్స్ ఏంటి అని టెక్ ఛానల్స్కి వెళ్ళి ఆ వీడియోస్ అయితే అప్-, మ్, చూశాను. చూస్తే అయితే నా లెక్క కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి చిన్నగా లాంగ్ వీడియో అయితే చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. దాని మీద క్లిక్ చేస్తే ఏంటంటే కొన్ని పాయింట్స్ అయితే వచ్చినాయి. మనం ఫస్ట్ వీడియోకి లైక్ చేయంగానే దాని మీద కొన్ని పాయింట్స్ hype అని కింద ఇస్తే వస్తుంది. ఇట్లా బాణం గుర్తు వచ్చి ఇట్లా వస్తుంది, స్టార్ గుర్తు వస్తుంది, ఇట్లా యారో మార్క్ అయితే వస్తుంది. దాని మీద క్లిక్ చేశాను. చేస్తే అయితే కొన్ని పాయింట్స్ అయితే వచ్చేసింది. ఇలా పాయింట్స్ ఇవ్వడం వల్ల మన వీడియో అనేది ఆ లాభం ఏంటి అని అంటే దాంతోటి పాయింట్స్ తోటి అయితే కొన్ని వ్యూస్ అయితే పెరుగుతాయట. దాంతోటి సబ్స్క్రైబర్స్ కూడా వస్తారట. వ్యూస్ పెరగడం వల్ల మన ఛానల్ మన వీడియో అనేది ఇంకొకరికైతే షేర్ చేస్తది కదా యూట్యూబ్. దాంతోటి కూడా మన వీడియో కంటెంట్ నచ్చినటువంటి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారట. ఆ నేను టెక్ ఛానల్స్ వాళ్ళైతే రెండు మూడు అయితే అబ్జర్వ్ చేశాను. ఒకటి అయితే చూడను నేను, ఒకటి చూస్తే దాని గురించి తెలియదని ఒక టూ త్రీ ఛానల్స్ అయితే వీడియోస్ అయితే స-, సెర్చ్ చేసినాకనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. కొత్తగా వచ్చింది అది. మళ్ళీ ఏంటనంటే షార్ట్ వీడియోస్కి అయితే లేదు, ఓన్లీ లాంగ్ వీడియోస్కి అయితేనే ఈ ఆప్షన్ అయితే ఉంది. లాంగ్ వీడియోకి లైక్ చేయడం వల్ల కింద పాయింట్స్ అనేటివి ఉంటాయి. మన వీడియో కూడా ఎవరైనా లాంగ్ వీడియో చూసే వాళ్ళు లైక్ చేసే వాళ్ళు అయితే కింద hype అనేది సింబల్ అయితే వస్తుంది. దాన్ని అయితే క్లిక్ చేయండి. కొన్ని పాయింట్స్ అయితే ఇస్తాయి. ఆ పాయింట్స్ కు హై లెవెల్ లో ఉంటే అందులో అయితే హండ్రెడ్ వీడియోస్ అయితే ఉంటాయి. ఆ వీడియోలలో హండ్రెడ్ వీడియోలలో హై పాయింట్స్ ఎవరి ఉంటాయి అనేది యూట్యూబ్ అయితే పైన ఇట్లా చూపిస్తది. అది కూడా స్క్రీన్ రికార్డ్ అయితే చూడండి ఒకసారి. నేను చూసాను. అన్ని అయితే ఇంగ్లీష్ వీడియోస్ అయితే ఉన్నాయి, తర్వాత హిందీ వీడియోస్ ఉన్నాయి, తర్వాతనైతే ఫోక్ సాంగ్స్ వీడియోస్ అయితే ఉన్నాయి. అలా ఆ స్క్రీన్ రికార్డ్ అయితే పెడతాను అన్నాను కదా, అట్లా ఉన్నాయి. మన దానిలో అయితే ఫస్ట్ ఇంగ్లీష్, హిందీ, తర్వాత ఫోన్స్ ఫోక్ సాంగ్స్ అయితే ఉన్నాయి తెలుగులో. అట్లా యూట్యూబ్ అనేది అట్లా కొత్త ఆప్షన్ అయితే తీసుకొచ్చింది, రికమెండేషన్ చేస్తుంది. మరి ఈ ఆప్షన్ ఎవరెవరికి అని అనుకుంటున్నారా? ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ నుంచి స్టార్ట్ అయితే ఫైవ్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ వరకు. మరీ లో ఉన్నోళ్ళను కాదు, మరీ హై అయి ఫేమస్ అయిన వాళ్ళను కూడా కాదు ఈ ఆప్షన్. ఫైవ్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి ఈ ఆప్షన్ అనేది వర్తిస్తుంది, వాళ్ళ ఛానల్కి అయితే వస్తుంది.
ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ పైన ఉన్నోళ్ళకైతేనే, అయితే చిన్న ఛానల్స్ వాళ్ళకైతే ఈ ఆప్షన్ అయితే చాలా ఉపయోగపడుతుంది. మంచి ఆప్షన్ అయితే వచ్చేసింది. మంచి వ్యూస్ పెంచుకోవచ్చు, వ్యూస్ తోటి సబ్స్క్రైబర్స్ అయితే పెంచుకోవచ్చు. కంపల్సరీ అయితే వీడియో కింద లైక్ చేసిన వాళ్ళైతే hype అనే బటన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. అది కూడా ఊకుకే క్లిక్ చేస్తేనైతే వస్తలేదు, అది కూడా నేను ట్రై చేశాను. ఇలా చేస్తే అయితే ఎన్ని పాయింట్స్ వస్తాయి ఏంటి అనేది కూడా అది కూడా నేను ట్రై చేశాను. వీక్లీ త్రీ టైమ్స్ అంటే అన్లైక్ చేసి లైక్ చేశాను, అన్లైక్ చేసి లైక్ చేశాను. ఒక త్రీ టైమ్స్ కంటే ఎక్కువ అయింది అనుకోండి అయితే చూపిస్తలేదు. అది కూడా మనకు ఆప్షన్ వచ్చింది కదా, మనం వ్యూస్ పెంచుకోవాలంటే ఊకే అన్లైక్ లైక్ చేసి hype బటన్ వచ్చేస్తే పాయింట్స్ పెరగచ్చు అని అంటే అది కూడా పప్పుల కాలేసినట్టే, ఒక త్రీ టైమ్స్ వరకే వర్తిస్తుంది. అయితే ఈ అప్డేట్ గురించి మీలో ఎంతమందికి తెలుసు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, hype బటన్ అయితే వద్దండి. నాకు తెలిసిందైతే క్లిక్ చేయండి, సారీ నాకు తెలిసిన విషయం అయితే చెప్తున్నాను. ఈ కాడ నుంచి వెళ్ళి కూడా మన ఛానల్లో కొన్ని యూట్యూబ్ విషయాలు కూడా తెలియని వాళ్ళు తెలుసుకుంటారని మన ఛానల్లో అయితే నాకు తెలిసిన విషయాలు అయితే చెప్తాను. ఓకేనా? వీడియోకైతే లైక్ చేయండి, hype బటన్ క్లిక్ చేయండి, పాయింట్స్ అయితే వస్తాయి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.